నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్, నాతో పాటు మన ప్రసాద్ కూడా ఉన్నారు. వివేకానందరెడ్డి హత్య మొన్న మార్చి పదిహేను తోటి ఆరేళ్లు పూర్తయిపోయింది. ఇంతవరకు ఏమీ తేల్చలేదు, ఇంతవరకు ఎక్కడా ముందడుగు పడలేదు అని అనుకుంటున్న తరుణంలో కేసు ఇది, హత్య చేసింది వీళ్ళు, చేయించింది వీళ్ళు, దీని వెనక వీళ్ళు ఉన్నారు అని చెప్పేసి చాలా క్లుప్తంగా, కూలంకషంగా, డీటెయిల్డ్గా ఒక సినిమా రూపంలో కొంతమంది ఆసక్తి కలిగినటువంటి వ్యక్తులు తెర మీద తీసుకొచ్చారు. ఆ వివేకం సినిమా మేము చూసాం కదా అంటారు. కాదు కాదు, ఇప్పుడు వివేకానందరెడ్డి మర్డర్ మీద కొత్త సినిమా వచ్చింది. పేరేంటో తెలుసా? హత్య అంట. ఆ హత్య సినిమాలో ఎలాంటి అంశాలు చూపించారు, ఏమేం కథలు అల్లారు, ఎలా వండి వార్చినటువంటి కథనాలు మనకు వడ్డించే ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కూడా అవుతోంది. అందుట్లో ఎన్ని వక్ర భాష్యాలు ఉన్నాయి, ఎన్ని దుర్మార్గాలు ఉన్నాయి అనేది ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేయబోతున్నాం. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
సో విచిత్రమైన విషయం ఏంటి అంటే వివేకానందరెడ్డి గారి హత్య, అది యాదృచ్ఛికమో దైవ సంకల్పమో తెలియదు కానీ ఆయన హత్య జరిగిన రెండు మూడు నెలల వ్యవధిలోనే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. ఎంతటి అద్భుతమైన అవకాశం అండి అది. ఆ కేసుకు సంబంధించిన అంశం మరి ప్రజలకు తెలియచేయాలి కదా, సొంత చిన్నాయనే. మరి అటువంటిది ఆ కేసు ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్లకుండా మొట్టమొదటగా సిబిఐ ఎంక్వైరీ అని అడిగి, ఆ తర్వాత వద్దు వద్దు అని చెప్పేసి వీళ్ళు చేసుకుంటామని చెప్పేసి, సో ఎటువంటి నాటకీయమైన పరిణామాలు చోటు చేసుకుంది అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఆరు సంవత్సరాల తర్వాత అసలు అది కాదు ఇది జరిగింది అని ఇప్పుడు తెరపైకి తీసుకొచ్చారు అంటే దీని వెనకాల ఏమైనా సరే కుట్రకోణం ఉందా, లేకపోతే డీవియేట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నారా? మరి ఇప్పటిదాకా ప్రజలకు ఏమి తెలుసు?
ఇప్పటి వరకు ఇప్పటి వరకు సిబిఐ కానివ్వండి, లేదంటే ఇతర దర్యాప్తు సంస్థలు కానివ్వండి, చేసిన దర్యాప్తు కానీ, ఆ రాసిన ఛార్జ్షీట్లు కానీ, సేకరించిన వివరాలు కానివ్వండి, ఒక్కసారి ఈ సినిమా చూస్తే అబ్బే అద్భుతంగా ఎంక్వైరీ చేశారు వీళ్ళే, ఇవన్నీ ఎందుకు చెత్త అని వాళ్ళకు వాళ్ళు చించేసుకొని చెత్త బుట్టలో వేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఈ చూపించినటువంటి సినిమాలు అయితే ఉంది. సో ట్రైలర్ కూడా ఉంది, కాకపోతే అది కొంచెం రక్తసిక్తంగా మన యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్కి వ్యతిరేకంగా ఉంది కాబట్టి ట్రైలర్ చూపించకుండా కొన్ని అంశాలు మాత్రం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఒకసారి ఆ పోస్టర్తో మొదలెడదాం. పోస్టర్ మనం చూసినట్టయితే గతంలో ఇదే అంశం మీద వచ్చినటువంటి వివేకం సినిమా సేమ్ కాన్సెప్ట్ ఇది.
ఇదిగోండి,
ఇప్పుడు హత్య అనేటటువంటి కొత్త సినిమా, అది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగులో వస్తే
ఇరవై నాలుగు మార్చ్ ఇరవై రెండవ తేదీన రిలీజ్ అయింది అది. ఒక సంవత్సరం తర్వాత వీళ్ళు ఈ సినిమాని రిలీజ్ చేశారు.
ఇప్పుడు తాజాగా తాజాగా వచ్చినటువంటి సినిమా ఇదనమాట హత్య. ఇందులో ధన్యా బాలకృష్ణ ఆ కేసును ఎంక్వైరీ చేసే అధికారిగా, ధర్మేందర్ రెడ్డి, వివేకానంద రెడ్డి పేరు మార్చి ధర్మేందర్ రెడ్డి అనేటువంటి పేరుతోటి ఒక క్యారెక్టరు, ఆయన రెండో భార్యగా ఒక ముస్లింని పెళ్లి చేసుకున్నాడన్న విషయం మనకు తెలిసింది, ఒక ముస్లిం అమ్మాయిని.
వివేకానంద రెడ్డి, అవును,
సో బహుశా పేరు షమీం అనుకుంటాను.
షమీం, ఎస్,
ఆవిడ క్యారెక్టర్ను పోషిస్తున్నటువంటి ఈ ఈ లేడీ, ఈ క్యారెక్టర్ అన్నమాట, ఈ ఆర్టిస్ట్. సో ఇది చాలా క్లుప్తంగా చెప్పినటువంటి ప్రయత్నం. అయితే రియాలిటీకి ఏది దగ్గరగా ఉంది, ఏది మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నంలో ఉందనేది మనం ఆ పోస్టర్ను బట్టి, ఆ క్యారెక్టర్ను బట్టి కూడా చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు.
అయితే నాకు ఇక్కడ ఒక అనుమానం కిషోర్, యాక్చువల్గా పబ్లిక్ అందరికీ కూడా ఎవరు అడిగినా తెలుసు, ఏం అడిగినా తెలుసు అని చెప్పేసి, సరే ఇప్పుడు ఈ చిత్రం రూపొందించారు అంటే దానికి వాళ్ళు సిబిఐ ఛార్జ్షీట్లో అక్కడ ఏమేమి ఎంతమంది అక్యూజ్డ్ ఉన్నారు ఏంటి అనేది దాన్ని ఆధారంగా చేసుకొని ఈ చిత్రం తీశారు.
ఎస్
ఓకే, అంటే సిబిఐ ఛార్జ్షీట్ వాళ్ళు పోలీస్ ఎంక్వైరీలో ఉన్న దాని ప్రకారంగా చూసుకున్నారు. మరి దీన్ని ఏం ఆధారంగా చూసి ఈ సినిమాని తీశారు అంటే ఎవరో ఒకళ్ళు అక్కడ ఉండి చెప్పాలి.
ఎస్
పోనీ చెప్పాలి అని అంటే ఒకటి వీళ్ళు తీశారు కాబట్టి సునీతారెడ్డి గారు చెప్పు ఉండాలి, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు చెప్పు ఉండాలి, పిఏ కృష్ణారెడ్డి గారు చెప్పు ఉండాలి, ఇంకా వేరే వాళ్ళు ఎవరు చెప్పడానికి కూడా ఛాన్స్ లేదు. పోనీ వాచ్మెన్ రంగయ్య అన్నా చెప్పుండాలి.
ఎస్ ఇప్పుడు ఇప్పుడు వివేకం సినిమా చాలా సింపుల్గా మన సినిమా కూడా చూడక్కర్లా.
మరి ఇవేమీ కాకుండా,
వివేకానందరెడ్డి హత్యకు సంబంధించి సిబిఐ వేసిన ఛార్జ్షీట్ ఏదైతే ఉందో అది చదివితే చాలు, అందుట్లో ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా యాజ్ టీజ్గా దీన్ని అలాగే రూపొందించారు వీళ్ళు.
అవును మిస్ అవ్వకూడదు. వాస్తవం ఏంటి అంటే కోర్టులో ఉన్నప్పుడు డీవియేట్ అయిపోయేలాగా అసలు ఎక్కడ కూడా చిత్రీకరించకూడదు. చేస్తే దాన్ని డైల్యూట్ చేసినట్లుగానే అవుతుంది. సో అటువంటప్పుడు న్యాయపరమైన చిక్కులు కూడా ఉంటాయి.
The yes అవును.
మరి అదంతా కూడా మర్చిపోయి వీళ్ళు హత్య ఎలా చిత్రీకరించారు ఏంటి
దీన్ని మాత్రం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన మరుక్షణమే పాత సిట్టును తీసేసి కొత్త సిట్ వేశాడు. ఆ సిట్ ఆఫీసర్గా ధన్య బాలకృష్ణ, మరి ఆ లేడీ క్యారెక్టర్ ఎక్కడుందో, లేదంటే లేడీ ఆఫీసర్ ఎవరో అసలు అంటే సరే సినిమాటిక్ లిబర్టీ అంటే అనుకోలేదు, కొన్ని కొన్ని వాస్తవాలు చెప్పేటప్పుడు సినిమాటిక్ లిబర్టీ పనికిరాదు, వాస్తవంగా చూపించాలి.
ఈవిడని? అవును,
మరి అక్కడే మొదటి వక్రీకరణతోటి ప్రారంభమైంది.
పోనీ ఏదైతే విజయసాయి రెడ్డి గారు మొట్టమొదటిగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది ఏంటి, గుండెపోటుతో మరణించారు అని. అసలు ఆ గుండెపోటు ఏంటి, లేదా నారాసుర రక్త చరిత్ర అని చెప్పి సాక్షిలో పెద్ద పెద్ద అక్షరాలతో ఒక ఆర్టికల్ వేశారు చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్డలి పెట్టేసి, అదేమైంది? ఇవన్నీ పోయి వివేకానందరెడ్డి గారినే క్యారెక్టర్ అసాసినేషన్ చేసేసి ఆయనకి ఆడవాళ్ళ పిచ్చి ఉంది, మహిళలు అంటే అదో టైప్లో ఉంటారు అన్నట్లుగా చిత్రీకరించి చేసే ప్రయత్నం
అంటే క్లుప్తంగా చెప్పాలంటే వివేకానంద రెడ్డి చెడు వ్యసనాలకు బానిసైపోయాడు, వేరే పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, వాళ్ళతో పిల్లలు కన్నాడు. కాబట్టి సునీత కుటుంబానికి ఆయనకి మధ్యలో ఉన్నటువంటి ఆస్తి తగాదాలు వాళ్ళని మర్డర్ జరిగిపోయింది అనే రేంజ్లో దీన్ని చూపించారు
ఆస్తి వివాదాల వలన అంతే చూపించారు. మరి ఓకే రైట్, ఇది కూడా బాగానే ఉంది. మార్చరీ చేయమని బాడీని అడిగింది ఎవరు?
పోస్ట్ మార్టం కోసం.
ఆ మర్డర్ జరిగింది అని చెప్పేసి తనకు అనుమానం వచ్చే కదా పోస్ట్ మార్టంకి పంపించండి అని చెప్పేసి వీళ్ళు హడావుడిగా కుట్లేసేసేసి దండలేసేసేసి తీసుకెళ్ళిపోయి క్రిమేషన్ చేద్దాం అని అనుకుంటే
సునీత, ఆవిడ భర్త ఇద్దరే ప్రధానమైనటువంటి వ్యక్తులు.
పట్టుబట్టు మరి
ఈ హత్యకు ప్రధానమైనటువంటి కారణం, సూత్రధారులు, పాత్రధారులు ఎవరయ్యా అంటే సునీత, రాజశేఖర రెడ్డి అనే చూపించారు ఈ సినిమాలో.
ఇక్కడ. మరి అటువంటప్పుడు వాళ్ళు ఎందుకు అడుగుతారు దీన్ని పోలీసు సారీ పోస్ట్ మార్టం చేయండి అని చెప్పేసి పట్టుబట్టి చేయించడం, నాకు హత్యగా ఇది డౌట్ ఉంది అని చెప్పేసి అనుమానాన్ని వ్యక్తపరచడం. అంతెందుకు, ఈ కేసుకు సంబంధించిన అంశాలు నిరంతరం పోరాడుతుంది ఎవరు? సునీతారెడ్డి గారే.
అసలు సింపుల్ లాజిక్. ఇప్పుడు సునీత వాళ్ళ భర్తే చేయించారు అనుకుందాం కాసేపు. మరి మీరు గొడ్డల పోటును గుండెపోటును మీరెందుకు చెప్పారు? మీకేం పని? మీ వాళ్ళు వచ్చి రక్తం ఎందుకు తుడిచారు? వాళ్ళకేం పని? లాజికే కదా. మరి మొత్తం పూలదండలు మొత్తం కుట్లేసి పూలదండలు తెచ్చేసి ఐస్ బాక్స్ తెచ్చేసి కప్పేసి జస్ట్ అలా చూపించేసి క్రిమేషన్ అంత్యక్రియలు చేసేద్దామని చెప్పేసి ఎందుకు అనుకున్నారు?
కప్పేసి, అవును.
మరి అప్పుడే బయట పెట్టవచ్చు కదా, సునీతనే ఇదని చెప్పేసి బయట పెట్టవచ్చు కదా.
సో ఆవిడ పొరుగు రాష్ట్రాల్లో బదిలీ చేయండి అని చెప్పేసి పోరాడింది ఆవిడే.
అవును,
ఆ కేసును త్వరితగతిన తేల్చాల్సింది అంటే ఆవిడే. ఇంకొక చిన్న లాజిక్
దాదాపు రెండు సంవత్సరాల పాటు కేసు జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఉంది, రాష్ట్ర ప్రభుత్వ సిట్ ఆధ్వర్యంలో ఉంది, తేల్చొచ్చు కదా.
ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన వెంటనే సునీతారెడ్డి గారు వెళ్ళి తన తన సోదరుడి దగ్గర మొత్తుకున్నారు కదా, ఇట్లా ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయించండి అని చెప్పేసి. తర్వాత సునీతారెడ్డి గారు ప్రెస్ మీట్లో ఏం చెప్పారు, నేను నా అన్న దగ్గరికి వెళ్ళి అడిగితే అవినాష్ రెడ్డి గురించి ఎందుకమ్మా వదిలేసేయి, ఇంకో కేసు ఎక్స్ట్రా అయితే ఆయన అవసరం అయితే బీజేపీలోకి వెళ్తాడు అని చెప్పేసి ఈవిడే చెప్పారు కదా.
కదా, వాస్తవం అది కదా.
అవును,
కానీ ఇందులో ఏం చూపించారో తెలుసా? ఈవిడ వెళ్ళి అడగగానే ఫలానా అవినాష్ రెడ్డి అంటే ఆ క్యారెక్టర్ మీద వెంకటేష్ అనే క్యారెక్టర్ పేరు మార్చారు, ఆయన మీద నాకు అనుమానం ఉంది అని చెప్పేసి అడిగితే నీ భర్త మీద నాకు అనుమానం ఉందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అన్నాడట.
క్రియేట్ చేశారు. అవునవును, నాకు అనుమానం ఉందని ఒక డైలాగ్ పెట్టారు అక్కడ. ఆ డైలాగ్ అక్కడ.
పోని పోని అంటే మరి అప్పుడే ఇన్వెస్టిగేట్ చేయించవచ్చు కదా. ఆవిడకి తండ్రి, నీకు బాబాయ్, అలాంటప్పుడు ఫలానా వాళ్ళు ఈరోజు తిప్పి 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 మొత్తానికి నీ తమ్ముడి మీదకి వచ్చినప్పుడు లేదు నా తమ్ముడు నిర్దోషి, దోషి అతనే అని చెప్పేసి రాజశేఖర రెడ్డి మీద సునీత మీద కేసు అప్పుడే బుక్ చేయొచ్చు కదా.
సరే, అంతెందుకు, ఎన్నికలకు ముందు ఈ కేసుకు సంబంధించి గ్యాగ్ ఆర్డర్ ఎందుకు తీసుకొచ్చారు?
ఎందుకు తెచ్చారు? అవును,
గ్యాగ్ ఆర్డర్ మరి ఆ కేసుకు సంబంధించి ఎక్కడ ప్రస్తావించొద్దు అని చెప్పేసి గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చిన మాట వీళ్ళే.
ఎక్కడా మాట్లాడకూడదు అన్నారు కదా.
పోనీ వీళ్ళ అధికారంలో ఉండగా సిబిఐ వాళ్ళ మీద రాష్ట్ర పోలీస్ శాఖ ఎట్లా కేసు ఫైల్ చేస్తుంది? కర్నూలు విశ్వభారతి హాస్పిటల్ దగ్గర అంత పెద్ద డ్రామా ఎలా నడుస్తుంది? రాష్ట్ర పోలీస్ శాఖ చేతులు ఎత్తేసింది, మేమేం చేయలేమని చెప్పి సిబిఐ చేతులు కట్టుకుని ఎలా వెళ్ళిపోతుంది?
ఎందుకు చేయాలి? సో మొత్తానికి తన వాటాగా వచ్చే ఆస్తిలో భాగం ఇరవై ఐదు శాతాన్ని రెండో భార్యకు ఆ కొడుకు ఇద్దాం అనుకున్నటువంటి నేపథ్యంలో అది ఇష్టం లేక ఇదంతా చేయించారు అనేటటువంటి ఒక కలరింగ్ ఇచ్చే ప్రయత్నం. మరి ఆ ఇరవై ఐదు శాతం వాటా కోసం సునీత ఎంత ఇది చేస్తే గల్లీ కోర్టు నుంచి ఢిల్లీ కోర్టు వరకు ఈ ఐదేళ్ళు ఆరేళ్ళు తిరిగి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాలి, ఎంత డబ్బులు ఖర్చు అయి ఉండాలి?
ఇక్కడ నాకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఎందుకు కొంత వెనకడుగు వేస్తున్నారు అర్థం కావట్లా. చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్ల పెట్టేసి నారాసుర రక్త చరిత్ర అన్నప్పుడు వాళ్ళ మీద పరువు నష్టం దావా కింద డిఫమేషన్ కేసు ఎందుకు వేయలా? అట్లాగే ఈ యొక్క కేసుకు సంబంధించిన అంశంలో పదే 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 వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, వాళ్ళు చేశారు అని చెప్పేసి అంటున్నప్పుడు వాళ్ళు అధికారంలో ఉండగా ఎట్లాగో ఏమి చేయలే. మరలా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. అఫ్కోర్స్ దీనిపైన మన కూడా క్యాబినెట్లో సమావేశం నిర్వహించారనుకోండి.
అవును అవును
కానీ ఈ కేసు ఎందుకో ఒక ఇదిగా వెనకడుగు పడుతుంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అక్కడ డెసిషన్ కావచ్చు, ఈ కేసుకు సంబంధించి ఈ సినిమాకి సంబంధించి ఖచ్చితంగా కోర్టు పరిధిలో ఉన్నప్పుడు అసలు ఛార్జ్షీట్కి సంబంధం లేకుండా కనుక చిత్రీకరిస్తే దీనిపైన కేసు కూడా పుటప్ చేయవచ్చు.
ఎస్ ఎస్ ఇప్పుడు వివేకం అనేటటువంటిది ఎవరో తీశారు, సెన్సార్ కళ్ళ లీగల్ కాదు, ఎవరో సోషల్ మీడియాలో వాటిలో వీటిలో పోస్ట్ చేసుకున్నారు.
అవును,
బట్ ఇది లీగల్ ప్లాట్ఫామ్ అయినటువంటి అమెజాన్ ప్రైమ్లో వచ్చింది. వీళ్ళు కూడా అలాగే యూట్యూబ్లో ఏదో పెట్టేసుకుని ముక్కలు ముక్కలు కట్ చేసుకుంటే అడిగేవాళ్ళు, దాని కౌంటర్గా తీశారులే ఏదో జరిగారు. నువ్వు అమెజాన్ ప్రైమ్ అంటే మరి దానికి ఒక ఇది ఉండాలి, ఒక చట్టబద్ధత ఉండాలి కదా.
అయినా విచిత్రమైన విషయం ఏంటంటే ఆరు సంవత్సరాల తర్వాత ఈ విషయం ఎందుకు గుర్తొచ్చింది ఇప్పుడు, దాన్ని సినిమా రూపంలో తీసి బయట పెట్టాలి అని చెప్పేసి అంటే.
పోనీ ఇరవై ఐదు పర్సెంట్ కోసమే హత్య జరిగింది, హత్య చేశారు, ఇలా ఇది చేస్తున్నారు అనుకున్నప్పుడు మరి ఈ క్యారెక్టర్ వివేకానందరెడ్డి రెండో భార్యగా చెప్పుకునేటటువంటి ఈ క్యారెక్టర్ సరే వాస్తవం అనుకుందాం ఉంది, ఆవిడ ఆవిడ బయటకు వచ్చి ఒక్క ప్రెస్ మీట్ పెట్టిందా? నా అనుమానం సునీతే ఆవిడ భర్త అని చెప్పి. ఇప్పటికీ స్టిల్ సునీతే కదా పోరాడేది. నిన్నగాక మొన్న తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసింది కదా, సుప్రీంకోర్టుకు వెళ్ళి వరకు వెళ్ళి ఆర్డర్లు తెచ్చుకుంది కదా.
ఇందులో ఇంకో డైలాగ్ ఉంది, నా భర్త కోసం తండ్రిని కూడా బలి పెట్టాల్సి వస్తుంది అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంది.
సునీత
అది విచిత్రమైన పరిణామం. ఎందుకంటే ఇక్కడ మనకు రియల్ లైఫ్లో ఎవరి హత్య గావించింది వివేకానంద రెడ్డి గారే. కానీ ఒకరి తండ్రి చనిపోయారంటే ఇప్పుడు భారతి గారి తండ్రి కూడా కొంత అనుమానాస్పద స్థితిలో మరణించారు.
అసలు నిన్న మొన్న నిన్న మొన్నటి వరకు సాక్షి వెర్షన్ ఏంటి, వైసీపీ వెర్షన్ ఏంటి? దస్తగిరి చంపాడు, సునీల్ యాదవ్ చంపాడు, ఎర్రగంగిరెడ్డి చంపాడు, మిగతా వాళ్ళతో సంబంధం ఉంది.
అవును.
వాళ్ళే కళ్ళ ముందు కనిపిస్తుంటే సునీ కళ్ళ ముందు చంపింది మేమే అని చెప్పేసి ఒప్పుకుంటే వాళ్ళంతా కళ్ళ ముందు కనిపిస్తుంటే సునీతమ్మ ఇంకా అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి అని చెప్పేసి ఎందుకంటోంది అని చెప్పేసి విమలారెడ్డి కూడా గొంతు చించుకొని పాపం గుండెలు బాదుకున్నారు కదా. మరి అలా అలాంటప్పుడు ఇవన్నీ పోయి ఇప్పుడు సునీత అట్లొచ్చింది.
ఇంకొక ఇంకొక పాయింట్ ఉంది ఇక్కడ. మీరు సునీల్ సునీల్ యాదవ్ అన్నాడు కదా, సునీల్ యాదవ్ తల్లికి వివేకానందరెడ్డి గారికి ఏదో అక్రమ సంబంధం ఉంది అని చెప్పేసి మరలా ఇందులో కల్పితం.
ఇట్లా కూడా చేశారని చెప్పేసి తన మనోభావాలను దెబ్బతీశారు అని చెప్పేసి ఆయన కూడా లీగల్గా ఫైట్ చేయడానికి సిద్ధపడ్డారట.
అవును,
ఇప్పుడు ప్రయత్నిస్తున్న చేస్తున్నారట, మళ్ళీ సిబిఐ కూడా కంప్లైంట్ చేయాలి అనే భావనలో ఉన్నారు. మరి అసలు ఇదంతా కూడా ఎక్కడ కనెక్ట్ అవ్వట్లేదు, ఇక్కడ ఏ సింక్ అవ్వట్లేదు అసలు.
అసలు సిబిఐ ఏ గుడ్డి గుర్రం పళ్ళు తోముతోందనే తెలియాలి. ఓ పక్క సినిమాలు వచ్చేస్తున్నాయి, అదో వెర్షను ఇదో వెర్షను, జనాలను కన్ఫ్యూజ్ చేసి పరేయటం, ఇవన్నీ చేస్తున్నా కానీ ఇంకా కేసు ముందు అడుగు పడదు.
ఇంకా ఎందుకంటే అసలు సిబిఐ పోరాడాలి కోర్టులో, ఏమని వాళ్ళ బెయిల్ క్యాన్సిల్ చేయండి, కేసు త్వరితగతిన తేల్చాలని. సిబిఐ అటెండ్ కావట్లే. అప్పుడు విచారణ జరుగుతున్నప్పుడు సిబిఐ వెళ్ళట్లేదు, అసలు అడగట్లేదు, ఆయనకేం బెయిల్ రద్దు అయ్యేది లేదు, ఈ కేసు ఇంచు కూడా ముందుకు వెళ్ళట్లేదు.
<laughs>
ఈ లోపేమో సినిమాలు తీసేసి ఏదో డైవర్ట్ చేద్దామనే ఉద్దేశం ఏంటో అర్థం కావట్లా.
ఎవరికి నచ్చిన రీతిలో ఎవరికి తోచిన రీతిలో ఫైనల్గా ఇదంతా ఒకవేళ ఇదే ఈరోజు వైసీపీ వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు కదా, మరి ఇదే నిజం అనుకుంటే, కాసేపు ఈ హత్య అనే మూవీ నిజం అనుకుంటే నారాసుర రక్త చరిత్ర ఎక్కడి నుంచి వచ్చింది?
అదే కదా
చంద్రబాబు నాయుడు ప్రమేయం అంతా కుటుంబమే కదా, కుటుంబం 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 గొడవ, ఆస్తి కోసమో పవర్ కోసమో, అదో పవర్ కోసం జరిగింది అంటుంది ఆ సినిమా, ఇదో ఆస్తి కోసం జరిగింది అంటుంది. మరి ఇందుట్లో చంద్రబాబు ఎక్కడి నుంచి వచ్చాడు?
అసలు ఇక్కడ అసలు ఎంపీ సీట్ అనేదే లేదండి ఇందులో. ఎంపీ సీటు గురించి ఈ మర్డర్ జరిగింది అని చెప్పేసి ఏదైతే సిబిఐ ఛార్జ్ షీట్లో నమోదు కాబడిందో ఇక్కడ చూస్తే అసలు దాని గురించే లేదు, కేవలం ఆస్తి, ఆ యొక్క సెకండ్ వైఫ్ ఉన్నారు అనేది, ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్, ఇల్లీగల్ ఎఫైర్స్ ఉన్నాయి అని చెప్పేసి చెప్పటం.
ఆ డాక్యుమెంట్, ఆస్తి డాక్యుమెంట్, వీలునామా పత్రాలు మొత్తం తీసుకెళ్ళిపోయారు అని చెప్పేసి, సరే వీలునామా పత్రాలు అవన్నీ తీసుకెళ్ళిపోయారు అనుకుందాం. ఏంటి ఇప్పుడు ఈ సినిమా మొత్తం మీద లెటర్ రాశాడు చచ్చి చచ్చిపోయే ముందు, ఆ లెటర్ ఎందుకు దాచిపెట్టారు వీళ్ళు? వీలునామా పత్రాలు ఏవైనాయి, సీల్డ్ కవర్లు, ఇదే సినిమా మొత్తం ఉందంతా ఇదే. మరి అలాంటప్పుడు సరే ఇది ఉంటే గూగుల్ టేక్అవుట్లో వివేకానందరెడ్డి మర్డర్ మర్డర్ జరిగే టయానికి వీళ్ళంతా అవినాష్ రెడ్డి దగ్గర ఏం చేస్తున్నారు?
దీన్ని
మరి దానికి ఎవరు సమాధానం చెప్పాలి?
ప్రధానంగా హత్యకు ముందు, హత్య తర్వాత సునీల్ యాదవ్ అవినాష్ రెడ్డి దగ్గరే ఉన్నట్లుగా టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది.
అవును,
సో సునీల్ యాదవ్కి అవినాష్ రెడ్డికి అక్కడ ఏం జరిగింది, ఆ సంభాషణ ఏంటి, అసలు ఆ సమయంలో ఎందుకు వెళ్ళారు, వెళ్ళవలసి వచ్చింది అనేది తీయాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారి డ్రైవరు ఏమయ్యాడో తెలీదు.
అసలు ఆ లెటరే పరమ దారుణం. నేను తొందరగా రమ్మన్నందుకు నా డ్రైవర్ నన్ను కొట్టి కొట్టి చంపాడు, వాడిని వదలొద్దు శిక్షించండి అని చెప్పేసి అంత అన్ని గొడ్డలు దెబ్బలు పడిన తర్వాత కూడా ఎవరన్నా రాస్తారా? నా చేత బలవంతంగా రాపిచ్చారు అని చెప్పేసి మళ్ళీ అందుట్లో ఎవడన్నా మెన్షన్ చేస్తాడా? అలా మెన్షన్ చేసినా కానీ చంపేవాడు చూస్తూ కూర్చుంటాడా? ఇంతకు మించిన వెర్రితనం ఎక్కడైనా ఉందా?
మరలా అసలు జగన్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎర్లీ మార్నింగ్ ఇన్ఫర్మేషన్ తెలిసిందన్న సంగతి తెలుసు, అంటే అందరికంటే ముందుగానే ఇన్ఫర్మేషన్ ఉంది.
అవేవి ఇందుట్లో ఉండవు, అవేవి ఇందుట్లో ఉండవు.
ఆహా, అందరికంటే ముందుగానే ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉంది. అందరికంటే లేటుగా వెళ్ళింది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారే అని ఇప్పుడు చాలామంది చెప్తున్నది ఏంటి అంటే, అంత సమయం ఎందుకు తీసుకున్నారు, తాపీగా కారులో వెళ్ళవలసిన పరిస్థితి ఏంటి, ఆ మరి అప్పుడు డ్రైవింగ్ చేసిన నారాయణ అనుమానాస్పద స్థితిలో ఎలా మరణించాడు?
ఇంకొక లాజిక్ ఏంటంటే, ఇక్కడ కేసు మొత్తాన్ని విప్పిన లాజిక్ ఏంటంటే, ఆ రోజు తెల్లవారుజామున ఐదు గంటలప్పుడు నాలుగు గంటలప్పుడు సంథింగ్ ఆ టైంలోనే గజ్జల ఉమాశంకర్ రెడ్డి ఇంట్లోంచి బయటకు వెళ్తున్నాడు.
వాళ్ళ అమ్మ అడిగిందంటే, ఈ టైంలో ఎక్కడికి రా వెళ్తున్నామంటే, వివేకానంద రెడ్డి చచ్చిపోయాడమ్మా, చూడటానికి వెళుతున్నానమ్మా, వీళ్ళు రమ్మన్నారమ్మా, చూడటానికి వెళ్తున్నానమ్మా అని చెప్పేసి అంటే, తల్లితో అంటే తల్లి పక్కన ముందే చెప్పేసింది, మీరు టీవీలో బ్రేకింగ్లు చూసి మాట్లాడుకుంటున్నారు, మా అబ్బాయి పొద్దున్నే పోయాడు, మాకు ఎప్పుడో తెలిసి ఈ విషయం అని చెప్పేసి.
అని అని చెప్పేసి, అవును ఎర్లీ మార్నింగ్ అది ఆయన ఆయన తన తల్లితో అంటే చుట్టుప్రక్కల వాళ్ళతో ఆవిడ ముందే చెప్పేశారట. మరి
ఏది ఫస్ట్ గుండెపోటు, తర్వాత గొడ్డల పోటు, ఈ కహానీలను వచ్చిన తర్వాత మా అబ్బాయి ఎప్పుడో చెప్పాడు నాకు పొద్దున, ఇప్పుడు మీరు టీవీలు చూసి అనుకుంటున్నారా అని ఆవిడ ఎప్పుడు, అది కేసులో చాలా కీలకమైన మలుపుగా మారింది.
అవును, ప్రతి ఒక్కటి ఇందులో సరిగ్గా ఎంక్వైరీ చేస్తే మరి ఆ సిబిఐ ఎందుకు జాప్యం చేస్తుందో ఏంటో ఎవరికి అర్థం కావట్లా. ఒక సామాన్య పౌరుడిని అడిగినా కానీ దానికి సంబంధించి ఇదేంటి ఎట్లా ఎందుకు జరిగిందని చెప్పేసి అంటే ఆ ఆన్సర్ వచ్చేస్తుంది.
ఎస్. సో ఇప్పుడు మీరు ఇన్ని విమర్శలు చేస్తున్నారు కదా ఈ హత్య అనే మూవీ మీద, వివేకం గురించి ఎందుకు మాట్లాడట్లేదు అనుకోవచ్చు. వివేకం అనే మూవీ ఏమీ లేదు, ఆ ఛార్జ్షీట్లో ఏముందో అక్షరం పొల్లుపోకుండా దాన్నే తీశారు.
ఛార్జ్ షీట్ను దాటి ఒక్క పాయింట్, ఒక క్యారెక్టర్, ఒక డైలాగ్ కూడా లేకుండా వాళ్ళు తీసుకున్నారు.
కాబట్టి ఛార్జ్షీట్లో ఏముందో తీసి దాన్ని విమర్శించడానికి అవకాశం లేదు. మరి మీరు ఎన్ని చెప్తున్నారు, దీనికి ఆధారం ఏంటి, దీనికి సాక్ష్యం ఏంటి? ఏదో కల్పిత గాథ కాదు కదా, ఆ రోజు ఏం జరిగిందో అది కదా. సో
సో దీనికి ప్రధానంగా న్యాయ నిర్ణేతలు ఎవరు అంటే కడప జిల్లా వాసులు ప్రధానంగా, ఎందుకంటే వాళ్ళ కుటుంబ నేపథ్యం కానీ అదంతా తెలిసిన వాళ్ళు, ఆ కడప ప్రజలకి ప్రతి ఒక్కరికి తెలుసు అని చెప్పేసి ఎవరినైనా అంటున్నారు.
ఎస్
సో ఆ కుటుంబ నేపథ్యం తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే పులివెందుల్లో, కడప జిల్లాలో పులివెందుల్లో వాళ్ళ సొంత ఇంట్లో అటువంటి సింహం లాంటి వ్యక్తిని హతమార్చాలి అనే ఆలోచన బయట వారికి ఎవరికైనా వస్తుందా? అంత తెగింపు, అంత ధైర్యం ఎవరికైనా ఉంటుందా? అసలు ఆలోచన అయినా వస్తుందా? అంతా చేసి వెళ్ళిపోతుంటే మిగతా వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? అట్లాగే వాళ్ళ కుక్క ఉంది, ఆ కుక్కను కూడా చాలా ప్లాన్డ్గా ముందే వేసేసారు కదా. సో ఇట్లాంటివన్నీ పెట్టుకొని ఇదంతా ప్రక్కకు దోచేసి ఇదంతా కాదు, కేవలం ఆస్తి తగాదాల వల్లే హత్య జరిగింది, ఇక్కడ అసలు ఎంపీ సీటు అనే పదవే లేదు అని అంటున్నారు. అంటే ఇక ఇంతకంటే
ఆస్తి పేపర్లు వీలునామా కొట్టేసుకుపోయారు. ఎస్. అయితే ఇలా తాత్సారం చేస్తూ కూర్చుంటే సిబిఐ మాత్రం ఇలాంటి సినిమాలు బోలెడు వస్తాయి, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తాయి, ప్రజల్లో ఇంకా కొత్త కొత్త అనుమానాలు. పాపం నిందితులు ఒకళ్ళు కావచ్చు, వీళ్ళు ఇలా సృష్టించేటటువంటి సినిమాల ద్వారా అమాయకులను కూడా పాపం దోషులు అనుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి వీటన్నిటికి ఫుల్ స్టాప్ పడాలంటే ముందు సిబిఐ కేసు తేల్చాలి. అట్ the same time బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బయటకు వచ్చి నిజాలు చెప్పాల్సిందే.
అలాగే ఇప్పుడు ఎవరైతే మాకు రక్షణ కల్పించండి అని చెప్పేసి దస్తగిరి అతని కుటుంబ సభ్యులు, సునీల్ యాదవ్ తన కుటుంబ సభ్యులకి ప్రభుత్వం తరపున రక్షణ కల్పించాలి, వాళ్ళని కాపాడుకోవాలి. లేదంటే మాత్రం ఇదిగో ఇలాగే నీరు గారిపోయే ప్రమాదం కూడా ఉంది.
ఇప్పటికే ఐదుగురు ఆరుగురు చనిపోయారు, మిగతా వాళ్ళు కూడా పోతే ఇక ఆ కేసుని అటకెక్కించినట్టు.
ఆరుగురు అంతే వదిలేసినట్టే.
రైట్,
సో మొత్తం మీద మీ అభిప్రాయం, ఈ వివేకం కరెక్టా, హత్య కరెక్టా, ఈ రెండు కాకుండా ఇంకా ఏదైనా మీకు తెలిసిన సమాచారం ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.
thank you.